జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత maganti gopinath ఆరోగ్యం అత్యంత విషమంగా ఉంది. ఆయనకు గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. గురువారం సాయంత్రం ఇంట్లో ఆయనకు గుండెపోటు వచ్చినట్లు తెలుస్తోంది. కుటుంబ సభ్యులు నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఏఐజీకి తరలించారు. కార్డియాక్ అరెస్టుకు గురైనట్లు వైద్యులు తెలిపారు. సిపిఆర్ చేయడంతో తిరిగి గుండె కొట్టుకోవడం, నాడి అలాగే బీపీ సాధారణ స్థితికి రావడంతో ఐసీయూలో వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. ఆరోగ్య పరిస్థితి అయితే ఇంకా విషమంగానే ఉందని వైద్యులు తెలిపారు. నలభై ఎనిమిది గంటల తర్వాత ఆయన ఆరోగ్యంపై బులెటిన్ విడుదల చేసే అవకాశం ఉంది. కొన్నాళ్లుగా ఆయన కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు. మూడు నెలల క్రితం కూడా ఏఐజీలో చేరారు. అప్పట్లో డయాలసిస్ చేయించుకున్నట్లు సమాచారం కూడా ఉంది. మాగంటికి గుండెపోటు వచ్చిన సమాచారం తెలుసుకున్న బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, నామా నాగేశ్వరరావు, కేపీ వివేకానంద గౌడ్, మాధవరం కృష్ణారావు, దాసోజు శ్రవణ్ పార్టీ కార్యకర్తలు హుటాహుటిన ఆసుపత్రికి చేరుకున్నారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. అనంతరం హరీష్ రావు ఇతర నేతలు మీడియాతో మాట్లాడారు. మాగంటి కోలుకుంటున్నారని చెప్పారు. మీడియాలో తప్పుడు వార్తలు ప్రసారం చేయవద్దని కోరారు.